Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఒకటి రెండవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ వైమానిక వ్యాయామం తరంగ శక్తి రెండు వేల ఇరవై నాలుగును ఏ దేశం నిర్వహిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. భారతదేశం తరంగ శక్తి అతిపెద్ద అంతర్జాతీయ వైమానిక విన్యాసాన్ని రెండు దశలలో నిర్వహిస్తుంది. తమిళనాడులో ఆగస్ట్ మరియు రాజస్థాన్లో సెప్టెంబర్. ఈ ఈవెంట్ వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ముప్పై మంది పాల్గొని యాభై ఒక దేశాలను ఆహ్వానించారు. తమిళనాడులో మొదటి దశలో ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్ మరియు యూకే ఉన్నాయి. రాజస్థాన్లో రెండవ దశలో Australia, Bangladesh, Greece, Singapore, U A E మరియు యుఎస్ఏ ఉన్నాయి. ఈ వ్యాయామం సహకారం మరియు కార్యాచరణ నైపుణ్యాలను పెంచుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన కృష్ణరాజ సాగర్ డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Karnataka. Kaveri పరివాహక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణరాజ సాగర్ డ్యామ్ నుండి నీటిని విడుదల పెరిగింది. వడియార్ రాజవంశం వారు కన్నంబడి వద్ద కావేరీ నదికి అడ్డంగా నిర్మించారు. దీనికి పంతొమ్మిది వందల పదిహేడులో రాజు కృష్ణరాజు ఒడియార్ పేరు మీద కృష్ణరాజ సాగర్ అని పేరు పెట్టారు. ఈ ఆనకట్ట శివసముద్రం యొక్క హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్కు, మైసూర్ నగరం యొక్క త్రాగునీరు మరియు నీటిపారుదల అవసరాలకు నీటిని సరఫరా చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన జూమూర్ సాంప్రదాయ నృత్యం ఏ రాష్ట్రంలో ప్రదర్శించబడుతుంది? Correct answer Assam. Assam ప్రభుత్వం ఎనిమిది వేల మంది టీ తెగ కళాకారులతో గ్రాండ్ జూమూర్ నృత్య ప్రదర్శన ప్లాన్ చేసింది. జూమూర్ అనేది అస్సాంలోని టీ తెగల సాంప్రదాయ నృత్యము. ఇది శరదృతువులో ప్రదర్శించబడుతుంది. మడల్ డ్రమ్, ఫ్లూట్ మరియు తాల్స్ వంటి వాయిద్యాలను వాయిస్తూ మగ సభ్యులతో కలిసి పొలాలలో లేదా చెట్ల కింద డ్యాన్స్ చేసే యువతలు ఇందులో ఉన్నారు. ఈ నృత్యం రోజువారీ జీవితం, సంతోషాలు, దుఃఖాలు మరియు ఆకాంక్షలను వర్ణిస్తుంది మరియు వర్షం కోసం వినోదం, ఆచార ఆరాధన, ఆరాధన మరియు ప్రార్థనగా పనిచేస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ఆరు నుండి ఎనిమిది తరగతి విద్యార్థులకు బ్యాగ్లెస్ డే కోసం మార్గదర్శకాలను ప్రవేశపెట్టింది? కరెక్ట్ ఆన్సర్ విద్యా మంత్రిత్వ శాఖ. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై సిఫార్సు చేసిన విధంగా ఆరు నుండి ఎనిమిది తరగతి విద్యార్థులకు బ్యాగ్లెస్ రోజుల కోసం కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ మార్గదర్శకాలను ప్రకటించింది. ఇందులో పది రోజుల వ్యవధిలో విద్యార్థులు వడ్రంగులు మరియు కళాకారులు వంటి స్థానిక వృత్తి నిపుణులతో శిక్షణ పొందుతారు. లక్ష్యాలు పరిశీలన ఆధారిత అభ్యాసాన్ని మెరుగుపరచడం, సమాజం పరస్పర ఆధారపడటాన్ని అర్థం చేసుకోవడం మరియు మార్కెట్ సందర్శనలు, దాతృత్వం పని మరియు నివేదిక రచన వంటి కార్యకలాపాల ద్వారా కార్మికుల గౌరవాన్ని ప్రోత్సహించడం. నెక్స్ట్ వన్ చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో గ్లోబల్ అగ్రికల్చర్ ఎగుమతుల్లో భారతదేశం ఎన్నవ స్థానాన్ని నిలబెట్టుకుంది? కరెక్ట్ ఆన్సర్ ఎనిమిదవ స్థానం. రెండు వేల ఇరవై రెండులో యాభై ఐదు బిలియన్ల నుండి యాభై ఒకటి బిలియన్లకు ఎగుమతులు క్షీణించినప్పటికీ రెండు వేల ఇరవై మూడులో భారతదేశం వ్యవసాయ ఉత్పత్తులు ప్రపంచంలో ఎనిమిదవ అతిపెద్ద ఎగుమతిదారుగా తన స్థానాన్ని ఆక్రమించింది. మొదటి పది ఎగుమతి దేశాలలో ఏడు దేశాలలో వ్యవసాయ ఎగుమతులు సాధారణ తగ్గుదల మధ్య ఈ స్థిరత్వం వచ్చింది. డబ్ల్యూటీఓ ట్రేడ్ స్టాటిస్టిక్స్ రెండు వేల ఇరవై మూడు నివేదిక ప్రకారం టాప్ టెన్లో బ్రెజిల్, యూరోపియన్ యూనియన్, థాయిలాండ్ అనే మూడు దేశాలు మాత్రమే రెండు వేల ఇరవై మూడులో తమ వ్యవసాయ ఎగుమతులను పెంచాయి. బ్రెజిల్ ఆరు శాతం పెరిగి నూట యాభై ఏడు బిలియన్ డాలర్లకు చేరుకోగా, ఈయూ ఎగుమతులు ఐదు శాతం పెరిగి ఎనిమిది వందల ముప్పై ఆరు బిలియన్ డాలర్లకు చేరాయి. థాయిలాండ్ ఎగుమతులు జీరో పాయింట్ టూ పర్సెంటేజ్ పెరిగాయి. అయినప్పటికీ ఇది మూడు మొదటి మూడు స్థానాలకు వెలుపల ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశం ప్రపంచంలో ఎన్నవ అతిపెద్ద అల్యూమినియం ఉత్పత్తిదారుగా నిలిచింది? కరెక్ట్ ఆన్సర్ రెండవ. పలు కీలక ఖనిజాలలో ఆకట్టుకునే ర్యాంకులతో ఖనిజ ఉత్పత్తిలో ప్రపంచ అగ్రగామిగా భారత్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. దేశం రెండవ అతిపెద్ద అల్యూమినియం ఉత్పత్తిదారుగా, మూడవ అతిపెద్ద సున్నం ఉత్పత్తిదారుగా మరియు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఇనుపు ఖనిజం ఉత్పత్తిదారుగా ఉంది. ఈ ర్యాంకులు ప్రపంచ ఖనిజ పరిశ్రమలకు భారతదేశం యొక్క గణనీయమైన సహకారాన్ని నొక్కి చెబుతున్నాయి మరియు ఈ రంగంలో పెరుగుతున్న ప్రాముఖ్యతను హైలైట్ చేస్తాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం భారతదేశంలో అపూర్వమైన స్థాయిలో ఖనిజ ఉత్పత్తిని సాధించింది. ఇది నిరంతర వృద్ధికి బలమైన పునాదిని ఏర్పాటు చేసింది. రెండు కీలకమైన ఖనిజాలు ఇనుపు ఖనిజం మరియు సున్నమరాయి భారతదేశ ఖనిజ రంగానికి ఎన్నుముకగా ఉద్భవించాయి. విలువ ప్రకారం మొత్తం ఎంసీడిఆర్ ఖనిజ ఉత్పత్తిలో సమిష్టంగా ఎనభై శాతం ఆకట్టుకుంది. ఎఫ్ఐ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ కీలకమైన ఖనిజాల ఉత్పత్తి గుణాంకాలు క్రింద విధంగా ఉన్నాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం. గోమ్ వినమూల్య విజ్ యోజన పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ గోవా. సుస్థిర ఇంధన దిశగా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ప్రధానమంత్రి సూర్య ఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనతో అనుసంధానమైన గోమ్ వినమూల్య విజ్ యోజన పథకాన్ని ప్రారంభించారు. గోవాలో సోలార్ రూఫ్ టాప్ ఇన్స్ట ఇన్స్టలేషన్లు పెంచడం, నివాస గృహాలు తమ స్వంత విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి వీలు కల్పించడం మరియు సాంప్రదాయ విద్యుత్ వనరులపై ఆధారపడటాన్ని తగ్గించడం ఈ చొరవ లక్ష్యము. లక్ష్యము సోలార్ రూఫ్ టాప్ సామర్థ్యాన్ని పెంచడం మరియు నివాస గృహాలు తమ సొంత విద్యుత్ ఉత్పత్తి చేసుకుందుకు అధికారం కల్పించడం. బడ్జెట్ సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు వేల ఇరవై ఒకటి కోట్లను కలిగి ఉంది మరియు ఎఫ్ఐ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు అమలు చేయబడుతుంది. గోవా సహకారం గోయం వినమూల్య వీజ్ యోజన ప్రారంభ పెట్టుబడి ముప్పై ఐదు కోట్లు. గోవా ఎనర్జీ డెవలప్మెంట్ ఏజెన్సీ సంవత్సరానికి నాలుగు వందలు లేదా అంతకంటే తక్కువ యూనిట్లు ఉపయోగించే వినియోగదారుల కోసం రూప్ టాప్ ఇన్స్టాలేషన్ కోసం మిగిలిన ఖర్చును ఫైవ్ కే డబ్ల్యూ వరకు కవర్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సమావేశం ఏ దేశం నిర్వహిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. భారతదేశం ఆగస్టు రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు న్యూఢిల్లీలో ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సుకి ఆతిథ్యం ఇవ్వనుంది. ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆఖరి ఆతిథ్యం ఇచ్చినప్పటి నుండి అరవై ఐదు సంవత్సరం సారీ అండి అరవై ఆరు సంవత్సరాల విరామాన్ని సూచిస్తుంది. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ సదస్సు ఇక్కడ జరుగుతుంది. పూసా ఇన్స్టిట్యూట్ మరియు సుస్థిర వ్యవసాయ ఆహార వ్యవస్థల వైపు ప్రవర్తన దృష్టి పెట్టింది. Indian Society of Agriculture Economics, International Food Policy Research Institute, Agriculture Economics Research అసోసియేషన్తో సహా పలు కీలక సంస్థల సహకారంతో International Association of Agriculture Economists ఈ సదస్సును నిర్వహిస్తుంది. కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ మరియు Indira Gandhi Institute of Development Research డెబ్బై ఐదు దేశాల్లోని ప్రముఖ విశ్వవిద్యాలయాలు మరియు సంస్థల నుండి వ్యవసాయ ఆర్థికవేత్తలతో సహా సుమారు వెయ్యి మంది ప్రతి ప్రతి ప్రతినిధులు ప్రతినిధులు సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభిస్తారు. ఇందులో డెబ్బై ఐదు శాతం మంది మహిళలు పాల్గొంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఐపీఈఎఫ్ యొక్క సప్లై చైన్ కౌన్సిల్కు ఏ దేశం వైస్ చైర్గా ఎన్నికైంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం.
Indo Pacific Economic Framework for Prosperity కింద సప్లై చైన్ కౌన్సిల్కు భారతదేశం వైస్ చైర్గా ఎన్నికైంది. ఈ నియామకం ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఒక సుస్థిర స్థాపక సరఫరా గొలుసును అభివృద్ధి చేయడంలో భారతదేశం యొక్క కీలక పాత్రను హైలైట్ చేస్తుంది. ఈ ఎన్నికలు సరఫరా గొలుసు స్థితిస్థాపకతపై ఒక పెద్ద ఒప్పందంలో భాగంగా ప్రాంతీయ సరఫరా గొలుసు విధానాలను రూపొందించడంలో పదమూడు ఇతర ఐపీఈఎఫ్ భాగస్వామ్యంతో కలిసి భారతదేశాన్ని ఏర్పాటు చేసింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ నగరము వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ నుండి వరల్డ్ క్రాఫ్ట్ సిటీ సర్టిఫికేట్ అందుకుంది? Correct answer Kashmir. Jammu Kashmir కేంద్రపాలిత ప్రాంతమైన శ్రీనగర్లో జరిగిన ఒక గొప్ప వేడుకలో కాశ్మీర్ సిటీకి వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ ద్వారా ప్రతిష్టాత్మకమైన వరల్డ్ క్రాఫ్ట్ సిటీ సర్టిఫికేట్ లభించింది. జమ్మూ మరియు Kashmir lieutenant governor Manoj Sinha, World Crafts Council president Saad Hani Al Qaddumi మరియు కౌన్సిల్ నుండి ఇతర ప్రముఖ వ్యక్తులు ఈ ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కాశ్మీర్ను వరల్డ్ క్రాఫ్ట్ సిటీ జాబితాలో చేర్చాలని వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ తన నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత ఈ గుర్తింపు వచ్చింది. వరల్డ్ క్రాఫ్ట్స్ కౌన్సిల్ ద్వారా వరల్డ్ క్రాఫ్ట్ సిటీ సర్టిఫికేట్తో గౌరవించబడిన నాలుగవ భారతీయ నగరంగా కాశ్మీర్ నిలిచింది. ఈ గౌరవనీయమైన గుర్తింపు కాశ్మీర్ రాజస్థాన్లోని జైపూర్, తమిళనాడులోని మామల్లపురం మరియు కర్ణాటకలోని మైసూరుతో పాటు ఉంచుతుంది. జైపూర్ మరియు మామల్లపురం రెండు వేల పదిహేనులో వాటి బిరుదులను పొందాయి. మామల్లపురం దాని రాతి శిల్పాలకు ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. మైసూర్ రెండు వేల పద్దెనిమిది అనుసరించింది. ఈ చేరిక ఈ భారతీయ నగరాల గొప్ప సాంస్కృతిక వారసత్వం మరియు హస్తకళను ప్రపంచ వేదికపై హైలైట్ చేస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.